కరీమాబాద్లో ఆదివారం శ్రీ మైసమ్మ తల్లి సహిత శిఖర కలశ ప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. శ్రీ మైసమ్మ తల్లి దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కమిటీ అధ్యక్షుడు ఒగిలిశెట్టి అనిల్ కుమార్ మాట్లాడుతూ కరీమాబాద్ ప్రాంతంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొందని, పోతరాజుల విన్యాసాలతో, శివశక్తుల పూనకాలతో, డప్పు చప్పుళ్ల మోతలతో కరీమాబాద్ ప్రాంతం దద్దరిల్లిపోయిందని ఈ వేడుకలో తెలిపారు. ఈ వేడుకలో ఒగిలిశెట్టి అనిల్ కుమార్, రాజేందర్, శ్యామ్ సుందర్, కృష్ణ, మధుసూదన్, శివమూర్తి, సంజీవ, బాబు, ప్రవీణ్, సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పురాతనమైన గుడిని, మైసమ్మ గుడిని ప్రతిష్ఠించి, గుడి కొత్త కొత్త గుడి నిర్మించి, దానిలో అమ్మవారిని 3 రోజులుగా పూజ చేసుకొని, ఈరోజు యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ పొద్దున సుమారు ఉదయం 7 గంటల 38 నిమిషాలకు జరపడం జరిగినది. తదనంతరం బయళ్ళ వారిచే అమ్మవారికి పట్నం వేయించి, కథ చెప్పించి, బలిహారం, రెండు యాటలను బలిహారం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమం సుమారు 5,000 మంది వరకు మహా అన్నదాన కార్యక్రమం జరిగినాయి. ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి ప్రతి ఇంటి నుంచి అమ్మవారికి పెద్ద ఎత్తున బోనాలు తీసుకొని వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు. ఈ యొక్క ఘట్టం చివరి ఘట్టంగా అయినది. ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రాం, 3 రోజుల ప్రోగ్రాం, ప్రజలు మాకు అన్ని విధాలా సహకరించిన మా రాజకీయ నాయకులు, కొండా దంపతులు, వరంగల్ తూర్పు శాసనసభ్యులు, మంత్రివర్యులు కొండా సురేఖ గారు, ఈ యొక్క అరేంజ్మెంట్సే కానీ, మున్సిపల్ కార్పొరేషన్ సౌండ్సే కానీ, లైటింగే కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని అరేంజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోలీస్ సిబ్బంది, మున్సిపల్ సిఐ మల్లయ్య గారికి, స్పెషల్ పార్టీ పోలీస్ సిబ్బందికి, ట్రాఫిక్ పోలీస్ సిఐ రామకృష్ణ గారికి, వరంగల్ ఏసీపీ గంగీరామ్ నాయక్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, శానిటేషన్ సిబ్బందికి, 40వ డివిజన్, 39వ డివిజన్ శానిటేషన్ సిబ్బంది వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సహకరించిన ప్రతి ఒక్క దాతలకు, సహకారం అందించిన ప్రతి ఒక్క పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.